బర్త్డే నట్టుకెళ్తే మా వాడు రెడీగా డిక్కీలో మంది పెట్టుకుని ఉంచుకోండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంక రెండు రోజులు రాడు మళ్ళీ మంగళవారం.
మీరు ఎవరైనా ఇలా బావి పక్కన బావిని ఆధారంగా తీసుకుని వ్యవసాయం చేస్తుంటే కొంచెం కామెంట్ చేయండి నాకు.
వాళ్ళే
మేమైతే ప్రజెంట్ పచ్చిమిరపకాయ పండిస్తున్నాం,
సెవెన్ సెవెన్ బి అంటారు.
చూడొచ్చు మీరు.
బీ సెవెన్, బీటెన్ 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 పదమూడు వందలు పదమూడు వందలు కొన్నాను. మధ్యాహ్నం ఆఫ్ తాగినారు. పాపం పొద్దున అరిచాను, ఇప్పుడు పొద్దున్న క్వార్టర్ వెళ్ళిపోయారు.
ఆల్రెడీ ఇందులో కాయలు తీసేసాం.
సాయంత్రం అక్కడ కాస్త అక్కడ మళ్ళీ మధ్యాహ్నం మంది అయితే మళ్ళీ సాయంత్రం పడుకోవాలి. బాగానే అన్నా మళ్ళీ కంటి మళ్ళీ డబ్బులు తాగడం నమ్మకమే లేదు.
ఇది మొత్తం మిరపకాయ సాగు, పచ్చిమిరప.
పోటీ వస్తేనే తాగుతాను.
అండ్ ఇది కూడా
నాయసమ్మా నాయసమ్మా ఎత్తెత్తుకోక ఎత్తెత్తుకోక అలాగెళ్ళు అలాగెళ్ళు దగ్గర ఉన్నదా జాపడి తెంపిరా.
ఏదా
అగో అది చెత్త
ఇదేనా?
ఇది ఆవులకి పారం గడ్డి.
ఏంటి నాకు మరీ కళ్ళు అంతాయి. నీకు ఎక్కడ అంతుందో వచ్చి చూడు. అది కాదు సీను, కాదా? నీకు
మీరు ఎప్పుడైనా ఇలాంటి సాగు చేసినప్పుడు జనరల్గా ఇలాంటి సాగులో మనకి ఆకుకూరలు అనేవి లభిస్తాయి, దొరుకుతాయి క్యాజువల్గా.
ఎక్కడ ఉన్నదని కనపడుతుంది నాకు. మరీ కళ్ళు ఆనలేదు.
పర్టికులర్గా చెప్పాలంటే ప్రజెంట్ కనిపించట్లేదు మనకి. చెంచుకూర అంటారు, నెక్స్ట్ పొన్నగంటి కూర అంటారు, చాలా మంచిది కంటికి గట. చూస్తున్నాను, అదే దొరకట్లేదు ప్రజెంట్.
మరి
లైక్ ఎలా ఉంటుంది. ఇది వచ్చి మనకి సెంచుకూర అంటారు, కంటి చూపు బాగుంటుంది ఇది. అండ్ కిడ్నీలో స్టోన్స్ గట్రా ఉంటే కొంచెం కరిగించవచ్చు మేబీ. పొన్నగంటి కూర కూడా బాగా యూజ్ఫుల్ అవుద్ది మనకి హెల్త్ పరంగా. ప్రజెంట్ కనిపించట్లేదు, తీస్తాం ఆల్రెడీ గడ్డి ఇందులో. ఇదంతా ఫామ్ ల్యాండ్, ఆవులకి గడ్డి గట్ట.
మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. హైబ్రిడ్ జామ మొక్క, ఎస్ హైబ్రిడ్ కొబ్బరి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఫామ్ ల్యాండ్? అక్కడక్కడ కరివేపాకు వేసాం. ఈ గడ్డి ఎప్పుడైనా మీరు చూసే ఉంటారు, పారం గడ్డి అంటారు. ఇది మనం ఒకసారి కట్ చేసిన తర్వాత కూడా ఆటోమేటిక్గా మళ్ళీ వస్తాయి. మనం వాటర్ పెట్టాలి, కానీ వాటర్ పెట్టిన కొద్దీ ఇది ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది. I mean ఎక్కువ తయారవుతుంది, గడ్డి ఎక్కువ వస్తుంది ఇంకా కట్ చేసినా సరే. అక్కడక్కడ వంగ మొక్కలు వేసాం, కనిపిస్తున్నాయి మీకు. సాయంత్రం టైం ఇలా ఇటువైపు వచ్చి చేలోకి వచ్చి ప్రశాంతమైన వాతావరణం ఆహ్వాదిస్తూ అలా పక్షుల అరుపులు, ఎంత టెన్షన్లో ఉన్నా సరే మ్యాక్సిమం మైండ్ సెట్ అంతా ఫ్రీ అయిపోద్ది. నాకు తెలిసి ఈ అనుభూతి చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. పర్టికులర్గా నేను చెప్పాల్సింది ఏం లేదు. అదే అట్రాక్షన్ అంతే. తెలియకుండానే టైం పాస్ అయిపోద్ది మనకి వ్యవసాయం పని వచ్చి ఆటోమేటిక్గా.